Jammu కాశ్మీర్లోని రాజౌరి ప్రాంతంలో అంతు చిక్కని మరణాలు తీవ్రంగా కలవరపెడుతున్నాయి. ఈ మిస్టరీ డెత్లకు కారణం ఏంటనేది తెలుసుకునే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. రాజౌరి ప్రాంతంలో గడిచిన కొన్ని రోజుల్లోనే ఏకంగా 17 మంది అనుమానాస్పద స్థితిలో ప్రాణాలు కోల్పోవడంతో ఈ మరణాలకు గల కారణాలను తెలుసుకునేందుకు ప్రత్యేక టీంలు దర్యాప్తు చేస్తున్నాయి.
జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి ప్రాంతంలో అంత చిక్కని మరణాలు అక్కడి స్థానిక ప్రజల్ని తీవ్రంగా కలవరపెడుతున్నాయి. రాజౌరి జిల్లాలోని బుదాల్ గ్రామంలో నెలన్నర వ్యవధిలోనే 3 కుటుంబాల్లో ఏకంగా 17 మంది అనుమానాస్పద రీతిలో ప్రాణాలు కోల్పోయారు. ఈ అంతు చిక్కని మరణాలతో అక్కడి ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. అయితే ఈ తరహా మరణాలపై దర్యాప్తు చేపట్టిన అధికారులు దీనికి సాంక్రమిక వ్యాధులు కారణం కాదని ప్రాథమికంగా తేలినట్లు వెల్లడించారు. దీంతో ఇక్కడి పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నామని చెప్పిన jammu kashmir ప్రభుత్వం సమగ్ర దర్యాప్తుకు 11 మందితో ఓ ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్లు ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్లోని రాజౌరిని అంతు చిక్కని మరణాలు వెంటాడుతున్నాయి. అనుమానాస్పద స్థితిలో మరణాలు సంభవించిన వెనుక ఉన్న మిస్టరీ ఏంటో తెలుసుకునేందుకు దర్యాప్తు కొనసాగుతోంది. మిస్టరీ డెత్లో చోటు చేసుకుంటున్న బుదాల్ గ్రామాన్ని అధికారులు కంటైన్మెంట్ జోన్గా ప్రకటించారు. ఇకపై ఆ గ్రామంలో ఎటువంటి ప్రభుత్వ, ప్రైవేటు సమావేశాలు జరపకూడదని అధికారులు నిషేధాజ్ఞలు జారీ చేశారు. అదనపు జిల్లా మెజిస్ట్రేట్ రాజీవ్ కుమార్ ఖజూరియా జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం బుదాల్ గ్రామాన్ని 3 కంటైన్మెంట్ జోన్లుగా విభజించారు. కంటైన్మెంట్ జోన్ 1 మరణాలు సంభవించిన అన్ని కుటుంబాలను కవర్ చేస్తుంది. బాధిత కుటుంబాల నివాసాలు సీల్ చేస్తారు. కంటైన్మెంట్ జోన్ 2 బాధిత కుటుంబాల సన్నిహితులుగా గుర్తించిన అన్ని కుటుంబాలకు చెందిన వ్యక్తుల నివాసాలు దీని కిందికి వస్తాయి. వీరి ఆరోగ్య పరిస్థితులను వైద్యులు నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. ఇక కంటైన్మెంట్ జోన్ 3 ఆ గ్రామంలో మిగిలిన అన్ని నివాసాలు దీని పరిధిలోకి వస్తాయి. ఇక్కడి ప్రజలు ఎటువంటి ఆహారం తీసుకుంటున్నారు, లాగ్ బుక్ల నిర్వహణ వంటి అంశాలను అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటారు. అయితే బాధిత కుటుంబాలు, వారి సన్నిహితులు ప్రభుత్వ అధికారులు అందించే ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలని, వారి ఇళ్లలో ఉన్న ఇతర పదార్థాలను వినియోగించకూడదని హెచ్చరికలు జారీ చేశారు. ఈ కేసు దర్యాప్తులో భాగంగా బాధిత కుటుంబాల ఇళ్లలో ఉన్న తినదగిన పదార్థాలు అన్నింటినీ స్వాధీనం చేసుకుని పరీక్షించాలని ప్రభుత్వం ఆదేశించింది.
రాజౌరి ప్రాంతంలోని బాధిత కుటుంబాలను కలిసి సానుభూతి తెలియజేశారు jammu kashmir సీఎం ఒమర్ అబ్దుల్లా. డిసెంబర్ 7 నుంచి జనవరి 19 మధ్యకాలంలో 13 మంది చిన్నారులతో పాటు మొత్తం 17 మంది ఎలా మృతి చెందారో అర్థం కావడం లేదని, ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలని ఒమర్ అబ్దుల్లా అన్నారు. అనుమానాస్పద స్థితిలో మరణాలు సంభవిస్తుండటంపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతుందని తెలిపారు. ఈ మిస్టరీ డెత్లపై ఇప్పటికే ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశామని, కేంద్ర ప్రభుత్వం సైతం ఒక దర్యాప్తు బృందాన్ని నియమించిందని ఒమర్ అబ్దుల్లా వెల్లడించారు. స్థానిక అధికార యంత్రాంగం, పోలీసులు, కేంద్ర ప్రభుత్వం సమిష్టి ప్రయత్నాలతో దీని వెనుక కారణాలేంటో తెలుసుకుంటామని హామీ ఇస్తున్నానని ఒమర్ అబ్దుల్లా తెలిపారు. రాజౌరి ప్రాంతంలో అంతు చిక్కని మరణాల వెనుక ఉన్న మిస్టరీ ఏంటో తెలుసుకునేందుకు దర్యాప్తు కొనసాగుతోందని తెలిపిన ఒమర్ అబ్దుల్లా అన్ని ప్రశ్నలకు త్వరలోనే సమాధానం దొరుకుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ విషాదం గురించి తెలిసిన వెంటనే తమ ప్రభుత్వం స్పందించిందని తెలిపిన ఒమర్ అబ్దుల్లా ఆరోగ్య శాఖ తన బృందాలను సమీకరించిందని, ఇతర విభాగాలను సైతం అప్రమత్తం చేసిందన్నారు. జిల్లా యంత్రాంగం సైతం ఈ మరణాల వెనుక కారణాలను తెలుసుకునేందుకు ప్రయత్నించిందని, తొలుత ఈ మరణాలకు ఏదైనా వ్యాధి కారణమా అని తెలుసుకునేందుకు పరీక్షలు నిర్వహించారన్నారు. అన్ని పరీక్షలు నిర్వహించగా దీనికి ఏ బ్యాక్టీరియా లేదా వైరస్ కారణం కాదని తేలిందన్నారు. 3 కుటుంబాల్లో జరిగిన ఈ దురదృష్టకర మరణాల వెనుక కారణాలు ఇప్పటివరకు వెల్లడి కాలేదని, అయితే త్వరలోనే బయటపెడతామని సీఎం ఒమర్ అబ్దుల్లా తెలిపారు. ప్రతి చోట పెద్ద ఆసుపత్రులను నిర్మించడం సాధ్యం కాదన్న సీఎం ఒమర్ అబ్దుల్లా జిల్లా స్థాయిలో ఆరోగ్య రంగాన్ని బలోపేతం చేసేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. మారుమూల ప్రాంతాల్లో ప్రజలకు మెరుగైన ఆరోగ్య సంరక్షణ సదుపాయాలు అందిస్తామని సీఎం ఒమర్ అబ్దుల్లా తెలిపారు.
జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి ప్రాంతంలో అనుమానాస్పద స్థితిలో మరణాలు సంభవిస్తుండటంపై అప్రమత్తమైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మిస్టరీ డెత్లకు గల కారణాలు ఏంటనే దానిపై ప్రత్యేక టీంలతో సమగ్ర దర్యాప్తులు చేస్తున్నాయి. త్వరలోనే ఈ తరహా మరణాలకు గల కారణం ఏంటనేది తెలిసే అవకాశం ఉంది.